నేను సంతోషపడి ఉండేవాడిని. దేవతల రాజధాని ఏంది? దేవతలు నాకైతే ఇప్పుడు దాకా ఎక్కడా కనపడలేదు. గుంటూరు అంతా తిరుగుతున్నా, మరి నెలకు ఒక్కసారి వస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, ఆ దిక్కు ఈ దిక్కు నాకు ఒక్క దేవత కూడా కనిపించలా. కనపడితే మాట్లాడదామని అనుకుంటున్నాను. అందరూ మనుషులు కనిపిస్తున్నారు, కష్టాలు కనిపిస్తున్నాయి తప్ప దేవతల రాజధాని అని పేరు పెట్టేదానికంటే ఇంకేదన్నా ఉంటే బాగుంటది. ఆయన పాపం ఏదో ఉద్రేకంగా మాట్లాడేస్తా ఉంటాడు అప్పుడప్పుడు. మా రాఘవులు గారు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు మొదట్లోనే, రాజధానికి 1000 ఎకరాలు చాలు అని. చెన్నైలో ఉంది రాజధాని, 1000 ఎకరాల కంటే మించి లేదు. త్రివేంద్రంలో ఉంది రాజధాని, 1000 ఎకరాల కంటే మించి లేదు. హైదరాబాద్లో కూడా దాదాపు 1000 ఎకరాలు, ఎక్కువేమి లేదు. మరి ఎందుకో మా మిత్రుడు దీన్ని 1,00,000 ఎకరాల భూములు ఎందుకు 35,000 అన్నారు. ఓకే, ఏదో లేని అనుకున్నాం. మళ్ళీ దాన్ని పెంచుకుంటా పోతే 1,00,000 ఎకరాలు ఏమవుతుంది? నాకైతే నమ్మకం లేదు. 80% మంది అమరావతిని ఇంటర్నల్గా యాక్సెప్ట్ చేయటం లేదు, బయటపడటం లేదు కొన్ని కారణాల వల్ల. నేను ఈ మధ్య అంతా రాయలసీమలో అడిగి తిరిగి కనుక్కున్నాను. కొన్ని జిల్లాలు, ఇతర జిల్లాల్లో కూడా యాక్సెప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఇటువంటి చేసే ముందు ఆయన అమిత్ షా దగ్గర అప్రూవల్ తేవాలంటాడు. మరి నిన్న చూశాను ఆ ఫోటోల్లో, నాకైతే బాధేసింది. ఈయన కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని మాట్లాడాలా? ఈయన మామూలుగా నన్నేం కూర్చున్నట్టు కూర్చున్నాడు అమిత్ షా ముందు. ఆ అమిత్ షా కాళ్ళ మీద కాలు వేసి మాట్లాడుతున్నాడు అర్ధరాత్రి. నచ్చలా నాకు. ఈ చంద్రబాబు స్థాయి చంద్రబాబు తగ్గించుకుంటున్నాడు. ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది అక్కడ. జాగ్రత్త, వారానికి ఒకసారి పరిగిస్తున్నావు, వారానికి ఒకసారి మీ దగ్గరకు వాళ్ళు పరిగెత్తాలా? నువ్వు ఎందుకే వారానికి ఒకసారి అర్ధరాత్రి పోయి అమిత్ షాతో మాట్లాడి సైగ్గా ఏడుకొస్తావు మళ్ళా? ఏందో నాకైతే ఈ అమరావతి మరలా ఇది ఒక కర్నూలు లాగా తయారవుద్దని నాకు అనుమానం వస్తూ ఉంది. యాక్సెప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఏదో వాళ్ళు వీళ్ళు ఫారిన్ కంపెనీలు వచ్చి ఉన్నాయంట, గుంటలు తవ్వుతున్నారంట, ప్రోగ్రెస్ ఏదో చేస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు. కానీ అమరావతి పైన రైతులకి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అనుమానం నాకుంది. రైతులు కూడా ఏమంత బయట సంతోషంగా కనపడటం లేదు. మా నాయుడు గారు మాత్రం బాగా సంతోషంగా అటు ఇటు తిరుగుతున్నాడు. కానీ కొంచెం జాగ్రత్త పడితే మంచిదని చంద్రబాబు నాయుడికి సున్నితంగా సలహా ఇస్తూ.